Welcome to our channel Ramana Sri Nellore. ఇప్పుడు నేను గుడ్డు పులుసు చేయబోతున్నానండి. మునక్కాయ గుడ్డు పులుసు. ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టుకుని ఉన్నానండి. ఇంక మునక్కాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ చూపిస్తాను. చూడండి, నీళ్ళు పోసి మునక్కాయలు వేసి పెట్టేసాను. ఈ బాయిల్ అవుతాయి. ఈలోగా మనం ఉల్లిపాయలు మగ్గ పెట్టుకుందాము. వేస్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం నాన్ వెజ్ ఎగ్గు అలా చేసినప్పుడు ఆయిల్ పడద్దండి ఎక్కువ. ఇదిగో నేను 2 స్పూన్లు వేస్తున్నాను గంటితోటి శనగ నూనె. సరే కదండి, ఇలా బాగా వేయించుకోవాలండి. బాగా సిమ్లో పెడితే మగ్గిపోతాయి ఇవి ఉల్లిపాయలు. మనం పెద్ద మంట పెట్టకూడదు, సిమ్లో పెట్టేద్దాం. మునక్కాయలు ఎప్పుడైనా సరే అండి ఇలా కట్ చేసుకుని ఉప్పు వేసుకొని నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టుకోవాలండి. లేకపోతే ముదురుగా ఉన్నప్పుడు అట్లా ఉడకవు. మా కాయలు కొంచెం మిడిల్గా ఉన్నాయి, అందుకని నీళ్ళు ఎక్కువ పోసాను. నెక్స్ట్ ఉల్లిపాయలు మగ్గేలేక మనము కొంచెం చింతపండు నానేసుకుందామండి. చూడండి, చింతపండు కొంచెం నానేసుకున్నానండి. ఇవన్నీ రెడీ అయ్యేలేక చింతపండు నానిపోద్దండి. చూసారు కదండి, చూడండి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ నెక్స్ట్ వేసుకుందామండి. చూడండి, అంతే అండి. ఇవి 4 టమాటాలండి. కొంచెం పచ్చిగా ఉన్నాయనేసి నేను ఇలా మిక్సీ పట్టాను. చూసారు కదా, 4 టమాటాలు టమాటా పేస్ట్ చేశానండి. ఎప్పుడైనా టమాటా వేసినాక ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి టమాటాలు. 2 స్పూన్లు కారం అండి. చెప్పాను కదా మా కారం కొంచెం కలర్ తగ్గుద్ది, ఏమనుకోవద్దండి కూరలు. హాఫ్ స్పూన్ పసుపు అండి. కరివేపాకు 2 రెమ్మలండి. ఎప్పుడైనా కానీ మనం ఇలా కర్రీ ఉడికేటప్పుడు మధ్యలో వేయాలండి, అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. సరే కదండి, ఇవి కొంచెం మగ్గనిద్దామండి. పెట్టేద్దాం, సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు చూసారా, మునక్కాయ ఉడికిపోయింది. చూసారు కదండి, ఇలా ఉండాలండి, ఉడికిపోయింది. ఆపేద్దాం. కొంచెం టమాటా మగ్గినాక ఇవన్నీ వేసేద్దామండి. చూసారండి, మగ్గిపోయింది. ఎప్పుడైనా టమాటాలు కొంచెం పచ్చిగా ఉన్నాయి అనుకోండి, మీరు కూడా అలా మిక్సీ పట్టుకొని తొందరగా మగ్గిపోతాయి. కానీ మరి పేస్ట్ లాగా చేయగాకండి, పేస్ట్ లాగా చేస్తే అసలు బాగోదు కర్రీ. ఇలా నాలాగా చేసినప్పుడు ఇది మనము టమాటా నూనెలో మగ్గబెట్టినట్టు అయిపోయింది చూడండి. ఇలా నెక్స్ట్ మనము మునక్కాయలు ఉడకబెట్టుకున్నాం కదండి, మునక్కాయలు వేసేద్దాం. నీళ్ళతోనే వేసేయండి, ఏం కాదు.
నెక్స్ట్ వెగ్గేసేద్దాం. బాగా ఇలా తిప్పామనుకో గుడ్డు కూడా బాగా ఇలా పట్టుద్దండి, వైట్గా లేకుండా బాగా కలర్ఫుల్గా ఉంటుంది ఎగ్గు. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు పోద్దామండి. ఇది ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే అలా బాగుంటుందండి. మాకేంటంటే ప్రతి కూరలో ఈ పులుపు అలవాటు అయిపోయిందండి, ఇంకా అలా వేసుకుంటే కానీ బాగోదు. మీరు కూడా అలా ట్రై చేయండి, కొంచెం ఇలా వేసుకోండి, చాలా బాగుంటుందండి. పులుసు వేస్తున్నాను చూడండి, ఇంతేనండి. కొంచెం నిన్న పోయలేదండి, ఇంతవరకు నీళ్ళు పోసాను, హాఫ్ కప్ అనుకోండి. నెక్స్ట్ మనం హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెము ఉడికేటప్పుడు మనం ధనియాల పొడి వేద్దామండి. చూస్తారా, ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు జీలకర్ర అండి, జీలకర్ర పొడి చూపించాను కదండి వీడియోలో, చూడండి మీరు కూడా. ఇదిగో జీలకర్ర పొడి వేసారనుకో ఏ స్మెల్ ఉంటుందండి, మంచి కమ్మటి వాసన వస్తుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. నెక్స్ట్ ధనియాలు, ఎండు కొబ్బరి, లవంగాలు వేసి నేను మిక్సీ పట్టాను కదండి, 1 స్పూను. ఏ కర్రీలో వేస్తానండి, మీరు ట్రై చేయండి. సరేండి, కొత్తిమీర వేసాను. కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొంచెము చప్పగానే చేస్తాను, తర్వాత చూసేసుకుంటాను. కష్టమైందనుకో ఏం చేయలేము కదండి, అందుకని కొంచెం వేస్తాను. కొంచెం సిమ్లో పెట్టేసి ఒక 10 minutes ఉడకనిద్దామండి. చూసారండి, రెడీ అయిపోయిందండి కర్రీ. కర్రీ వేసుకుందామండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, బాగుంటుందండి. సేమ్ నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి. ఇలా ఎప్పుడైనా ఇలా వేసుకున్నామనుకో, కర్రీ చేసుకున్నామనుకో చాలా బాగుంటుందండి. సేమ్ నేను వేసాను కదా మసాలా, మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఏ కర్రీలోనే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. సరేనా అండి? Okay, bye.